కానీ శర్మ గారు ఏం చేశారంటే పార్క్ ఆయన అది పట్టుకొని ఆయన ఫేమస్ అవ్వాలని నాలాగే పని పాట లేకుండా ఆయనకి ఫేమస్ అయిపోయిన రోజు మాడుతున్నాడు ఈ టాపిక్. అనసూయ అంటే చెప్తుంది, సమంత కూడా అట్ట చెప్తుంది, వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఇలియానా సమంత అయినా అనుష్క అయినా మియా మాల్కోవా ఎవరైనా చెప్తారు. సన్నీ లియోన్ అందరికి ఇదే ఇదే పరిస్థితి. అది వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు మన జనాలు ఏమన్నా కడుపు అంట అనమాట. కొంతమంది డబ్బు లేకపోయినా ఇప్పుడు సరే పరిస్థితి బాగున్న చేస్తే మనం అడలేం కదా. సరే అయింది ఏదో అయింది, వాళ్ళు చెప్పుకున్నారు వాళ్ళ ఇష్టం. ఈ మ్యాటర్ ఈ రోజు సాగదీస్తున్నారు. నాన్ వేసి కూడా ఈ మ్యాటర్ మీద మాడతాడు ఆయన. దేనికి ఫేమస్ అవ్వాలని పాపం. సరే నాది అదే బాధ అనుకో, ఆడిది అదే బాధ అనుకో, అయింది ఏదో అయింది. నాన్ వేసి ఒక పది లక్షలు డబ్బులు వచ్చినాయి, అనసూయ కూడా డబ్బు వచ్చింది బాగా. శర్మ గారు ఏంటంటే ఆయనకి సోషల్ మీడియా ఛానల్ కానీ ఏమి లేవు, డబ్బులు లేవు ఆయనకి. ఆయన డబ్బు సంపాదించాలని ఏదైనా క్యారెక్టర్ వస్తాయని దాని మీద ల్యాక్ చేసాడు, మాట్లాడుతున్నాడు. అనసూయ ఇప్పుడు ఏమనింది, ఆడెవడో నాకు తెలియదు, ఆడికి నాకు సంబంధం లేదు, అతన్ని చూడటం శర్మ గారు అని చూడటం ఫస్ట్ టైం అనేది. అవును కరెక్ట్, ఎవరైనా అదే అంటారు. ఇప్పుడు సినిమా హీరో గురించి నువ్వు కోసుకున్నావు అనుకో, అభిమానం అని పేరు కోసుకున్నా రక్తదానం చేసినా వాళ్ళని పోయి అడగతారు ఎవరు, ఇదే అందా మీకోసం చేస్తారని.
వేరే ఫోటో పెట్టు, అది వేరేది పెట్టు.
అప్పుడు వాళ్ళు ఏంటంటే అడగతారు అనమాట,
ఇట్లా తిప్పు తిప్పు.
ఒరే నిన్నెవడో చేయమ కాబట్టి అది మీ ఇష్టం, మీది కోసుకోవచ్చు. ఇప్పుడు శర్మ గారి కంటే పని బట్ట లేదు, ఆయనకి అన్ని పరిస్థితులు బాగున్నాయి, ఆయనకంటే డబ్బులు కాస్త ఉన్నాయి, తిన్నాటి దిక్కులేని పరిస్థితి ఏమైనా ఆయన నాలాగా. మీరు కూడా ఏం చేస్తారంటే అభిమానం ఎవరి మీద, హీరోల మీద హీరోయిన్ల మీద ఉంటే పని బాట లేకపోతే పేదవాళ్ళని చంపండి, కొట్టండి. మేమట్టా కేసులు పెట్టలేము, మా వైపు ఎలాగో న్యాయం ఎలాగో రాదు. కాబట్టి ఎవడైనా లేను అని ఎదిరేస్తే కానీ ఓడు మగోడైతే దమ్మునోడైతే యూట్యూబ్ ఛానల్ చాలా మంది పెద్ద పెద్ద ఛానళ్ళు సినిమా ఫ్లాప్ అని రాస్తున్నారు, అట్ట ఫ్లాప్ అని. వాడు దమ్ము మగోడు ఎవడు ఎన్నో అయితే ఆ ఆఫీస్ కాడు పీకండి వాళ్ళని, వాడిని ఎవడు పీకలేడు కదా, భయానికి కదా. ఎందుకంటే ఆడపోతే వాళ్ళు కింద ఎక్కిస్తారన్నమాట ఆటి వాళ్ళు. కాబట్టి ఇదంతా ఎందుకు చేస్తా ఉంటే పని బాటలు ఏమిటి చేస్తా చేస్తుంది ఇది పని నాలాగా. లేకపోతే ఈమె ఎవరో సినిమాలో బట్టలు చెప్పుకుంటే ఈడికి ఎందుకు చెప్పా శర్మ గారికి, ఈయనకి దేనికి చెప్పి ఈయనకే ఆయన బాధ నా బాధ అన్వేష్ బాధ అందరి బాధ ఒకటే, ఫేమస్ అవ్వాలని. మీకు రావచ్చా డౌట్?
ఇంకోటి ఇంకోటి చూపి.
తాత నమస్తే తాత, ఓ నాయన పక్కలే పక్కలే, నాకు నా భయం తాత అంటారా. తాత తాత ఏదో మైతే ఇంచాలి ఇంచాలి నా తాత
బతుకున్న కుర్చీ తాతను చంపేసిండండి ఎవడు.
అవును తాత.
అది ఇక్కడ కాదు అక్కడ కాదు, వరంగల్లో నా సొంత ఊర్లో నా భార్య పిల్లల్ని అన్యాయంగా ఏడిపించిండు. ఆడెవడో నాకు దొరకాలి. మీ.
నన్ను కుర్చీ తాత అంటారు.
ఆ.
కుర్చీ తాత.
ఇంట్రడక్షన్ అవసరం లేదు తాత మీకు.
నా పేరు షేక్ అహ్మద్ పాషా. నా ఊరు వరంగల్. చదువు state second rank intermediate pass అండి. కానీ ఉద్యోగంలో
ఎందుకు రాలేదు?
ముద్దలదంతా వెనక తిరుగు.
ఆ, ఓకే.
చేంజ్ ఏంటంటే ప్రతి అంటే ఒక అమరావతి అంటే ప్రతి ఒక్కళ్ళకి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి భయం కలిగేలాగా చేయాలని ఆయన అనుకున్నాడు. ఆ ఆ ఆ ప్రయత్నం ఎందుకు చేశాడంటే ఆయన మూడు రాజధానులు ఏర్పాటు చేసి మూడు రాజధానులు అని అనుకున్నాడు. కానీ ఆయన వాస్తవానికి ఆయనకి ఏంటంటే విశాఖపట్నమే రాజధాని చేద్దామన్న ఉద్దేశంతో ఆయన ఆ ప్లాన్ వేసాడు. అంటే ఒక డైరెక్ట్గా విశాఖపట్నం అంటే ఎవరు ఒప్పుకోరు, మనం మూడు రాజధానులని డైవర్ట్ చేద్దాం, అంటే కర్నూలు అందాం, లేకపోతే తిరుపతి అందాం, లేకపోతే విశాఖపట్నం అందాం. ఆ ఉద్దేశంలో ఆయన అమరావతి రాజధాని పూర్తిగా నీరుగార్చే విధంగా, ఒక అమరావతినే కాదండి, పోలవరం ప్రాజెక్టుని కూడా ఆయన నీరుగార్చేశాడు. ఆ ఐదు సంవత్సరాల్లో నేను నేను ఒక ఫోటోగ్రాఫర్నండి. నేను రివ్యూ మీటింగ్కి వెళ్ళాను, రెండు సార్లు మీటింగ్కి వెళ్ళాను. నాకు విజయవాడ నుంచి వచ్చిన ఇది మీటింగ్. ఆ మీటింగ్లో ఏంటంటే కొంతమంది అధికారులు అడిగేవారు, ఏమంటే ముంపు గ్రామాలకి ఇన్ని ముంపు పద్దెనిమిది ముంపు గ్రామాలు ఉన్నాయి కదా, వాళ్ళకి మనం కంపెన్సేషన్ ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలంటే వాళ్ళు చెప్పేవారు అధికారులు, ఐఏఎస్ అధికారులు, ఏమండి నాలుగు వందల ముప్పై కోట్లు అవుతుంది, నాలుగు వందల పద్దెనిమిది కోట్లు అయింది, ఆ పోలవరం, పూడిపల్లి ఇలా కొన్ని దగ్గర దగ్గర గ్రామాలు ఉన్నాయండి, వాళ్ళందరికీ మనం కాంపెన్సేషన్ ఇవ్వాలి అంటే నాలుగు వందల ముప్పై అంటే నాలుగు వందల యాభై అడుగుదాం అంటే ఏదో ఒక చిన్న పిల్లోడి లెక్కల్లోనే ఆయన వ్యవహారం ఉండేది. అంటే పరిపాలన మీద పూర్తిగా ఏమాత్రం అవగాహన లేని ఒక మనిషిగా జగన్ గారు మాట్లాడేవారు. అది పోని పక్కన పెడితే ఇక్కడ అమరావతి విషయానికి వస్తే ఏంటంటే ఆయన ఎంతసేపు అమరావతిని మాత్రం ఎదగనివ్వకూడదు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్లాన్ ఏంటంటే అమరావతినే ఎందుకు తీసుకున్నారు, యా విజయవాడని తీసుకోవచ్చు కదా, లేదా గుంటూరుని తీసుకోవచ్చు కదా అని చాలామంది అడుగుతారు. కానీ గుంటూరుని అమరా అది విజయవాడని మధ్యలో ఉన్న అమరావతిని తీసుకుంటే ఈ మూడు సిటీలు కలిస్తే కనుక ఒక లండన్ కంటే పెద్ద సిటీ అవుద్ది, ఒక ప్రపంచ పేరుగాంచిన ఒక పెద్ద నగరాన్ని మనం.